ప్రకాశం జిల్లా బేస్తవారిపేట మండలంలోని లారీ ఓనర్లు మరియు డ్రైవర్లకి స్థానిక బేస్తవారిపేట పోలీస్ స్టేషన్ నందు డీఎస్పీ you Nagaraju ఆధ్వర్యంలో రోడ్డు ప్రమాదాల నివారణపై అవగాహన సదస్సు జరిగింది. సందర్భంగా డీఎస్పీ మాట్లాడుతూ గత కొన్ని రోజులుగా అత్యంత ఘోరమైన రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నవి. ఈ ప్రమాదాల విషయమై పోలీసు వారు ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా ప్రమాదాలు అదుపులోకి రాలేదని, ఎప్పటికప్పుడు రోడ్డు మరమ్మతులు జరుగుతున్నా ఒకప్పుడు పరిస్థితులు ఇప్పుడు లేకుండా ప్రమాదాల సంఖ్య రోజుకి ఎక్కువైపోతుందని, దీనివల్ల ఎన్నో కుటుంబాలు ఇబ్బందుల పాలై ప్రమాదాలకు కారణమైన డ్రైవర్లు క్రిమినల్ కేసుల్లో ఇరుక్కుపోతున్నారని, చనిపోయిన వారి కుటుంబాలు వారి పిల్లల భవిష్యత్తులు సంఘటనలో పడిపోతున్నారు. ఈ ప్రమాదాలకు ముఖ్య కారణం సరైన విశ్రాంతి లేకుండా డ్రైవర్లు ప్రయాణించడం మరియు మద్యం సేవించి వాహనాలు నడపడం మరియు డ్రైవర్లు నిర్లక్ష్యంగా వ్యవహరించడం వల్ల అత్యంత ఘోరమైన ప్రమాదాలు జరుగుతుండటంతో ప్రకాశం జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు డ్రైవర్లకు అవగాహన కార్యక్రమాలు నిర్వహించమని ఆదేశాలు ఇచ్చినట్లు తెలిపారు. కార్యక్రమంలో circle inspector Mallikarjunarao, Bestavaripeta SI Ravindrareddy, Kambam SI Narasimharao, lorry ఓనర్లు మరియు డ్రైవర్లు, ప్రజలు పాల్గొన్నారు.
ఈ మధ్యకాలంలో జరిగిన అత్యంత ఘోర ప్రమాదాలు మీ అందరికీ తెలిసిన విషయమే. సో ఇలాంటి ప్రమాదాలు నివారించడానికి పోలీసుకు సంబంధించి అన్ని చర్యలు తీసుకున్నప్పటికీ ఈ ప్రమాదాలు అనేవి కంట్రోల్ అయితే కావట్లేదు. సరాసరిన ఈ రోడ్డు ప్రమాదాలు ఉండే మరణాలు కానీ, గాయపడిన వాళ్ళు కానీ మాకు ప్రతిదీ కూడా మా దగ్గర లెక్కలు ఉంటాయి. ఎప్పటికప్పుడు ఈ రోడ్డు ఇంజనీరింగ్ అంతా బాగా చేసి రోడ్లు ఇంకా డెవలప్ అయ్యి పాత రోజుల్లాగా లేకపోయినా కానీ ప్రమాదాల సంఖ్య మాత్రం గణనీయంగా ఏం తగ్గడం లేదు. దీని వలన ఎన్నో కుటుంబాలు ఇబ్బందుల పాలయ్యి, అట్లాగే ఆ ప్రమాదాల్లో డ్రైవర్లు వాళ్ళంతా క్రిమినల్ కేసులు ఫేస్ చేస్తా, చనిపోయిన వ్యక్తుల కుటుంబాలంతా కూడా ఇన్సూరెన్స్ అనో డబ్బులనో లేక వాళ్ళ కుటుంబ యజమానులు చనిపోయి ఆ బిడ్డల భవిష్యత్తులో ఇవన్నీ కూడా సంకటంలో పడిపోయిన ఈ క్రమంలో మా ప్రియతమ ఎస్పీ గారు ఖచ్చితంగా దీని మీద ప్రతి దగ్గర కూడా కొంత అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయటం అని చెప్పడం జరిగింది. సో ఆదేశాల్లో భాగంగా ఈరోజు ఖమ్మంలో అర్ధవీడు, బేస్తవారిపేట, ఖమ్మంకి సంబంధించిన ఈ లారీ ఓనర్స్ మరియు మోటార్ వాహనాలకు సంబంధించి అసోసియేట్ అయిన యజమానులందరినీ కూడా ఈరోజు పిలిచి ఇక్కడ ఒక సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో వాళ్ళందరికీ కూడా రోడ్డు ప్రమాదాలు ఎలా జరుగుతున్నాయి అనే దాని మీద వాళ్ళందరినీ కూడా వాళ్ళ దగ్గర ఫీడ్బ్యాక్ తీసుకొని, సో మాకు అనుభవం ఉంది కాబట్టి ఈ ప్రమాదాలు ఎలా జరుగుతాయి ఏంది ఎక్కువగా మేము దర్యాప్తు చేస్తుంటాం కాబట్టి అవన్నీ కూడా వాళ్ళతోటే అనుభవాలు పంచుకొని రోడ్డు ప్రమాదాలు నివారించడానికి ఏమేమి చర్యలు తీసుకోవాలో ఆ చర్యలన్నింటినీ కూడా చెప్పటం జరిగింది. ఈ సమావేశం కూడా సక్సెస్ఫుల్గా జరిగింది. సో సమావేశంలో నేను చెప్పినవన్నీ కూడా మీకు తెలుసుంటారు, ఇంకా అంత డీటెయిల్గా మీ దగ్గర చెప్పేది కానీ అన్ని విషయాలు కూడా వాళ్ళతో పంచుకోవడం జరిగింది. కనీసం ఈ సమావేశం వల్ల కొంతైనా ఈ చుట్టుపక్కల అయినా కానీ అవేర్నెస్ పెరిగి కొన్ని ప్రమాదాలు తగ్గుతాయని ఆశిస్తాను. Thank you. ముఖ్యంగా మనుషులందరూ కూడా చనిపోవడానికి కారణాలు మీ అందరికీ తెలిసినవి. సో సరైన రెస్ట్ లేకుండా నిద్రలో ప్రయాణం చేయటం, నిద్రపోవటం, రోడ్ల మీద ఎక్కువ ప్రమాదాలు అట్లా జరుగుతాయి. అట్లాగే డ్రంక్ అండ్ డ్రైవింగ్, తాగి బండిని నడిపినందువలన ఆ మత్తులో రోడ్డు విజన్ కూడా సరిగా లేక, సో ఆ క్లారిటీ లేక అట్లా కూడా ప్రమాదాలు జరుగుతాయి. అట్లాగే బండి సరైన కండిషన్ లేని బండిని రోడ్ల మీద తీసుకొచ్చి, సో ఆ బండి ఏదో మెకానికల్ ఫెయిల్యూర్ వల్ల అట్లాగే ఎదురున్న బండ్లకు కూడా గుద్దుకొని అట్లా ప్రమాదాలు కూడా జరుగుతాయి. అన్నిటికంటే ముఖ్యంగా మన నిర్లక్ష్యం. వెహికల్ లారీ కానీ, మోటార్ సైకిల్ కానీ, ఏదైనా కారు కానీ ఏదైనా తీసుకునేటప్పుడు ఆ డ్రైవింగ్ మీద ఉండే ఒక ప్రేమ, ఒక బాధ్యతతో కాకుండా ఒక నిర్లక్ష్యంగా, హ్యూమన్ ఎర్రర్ అంటారు అది, ఆ విధంగా కూడా ప్రయాణాలు చేయటం అనేది దానివల్ల కూడా మనుషుల ప్రాణాలు పోతూ ఉన్నాయి. ముఖ్యంగా చాలా ప్రమాదాలు ఎక్కువగా మోటార్ సైకిల్ మీద పోయే వాళ్ళే ఎక్కువ మంది చనిపోతున్నారు. అందుకనే ఈ హెల్మెట్ అవేర్నెస్ క్యాంపును కూడా ఎక్కువగా మేము పెట్టడం జరిగింది. దయచేసి హెల్మెట్లు కొంతవరకు వాడితే ప్రమాదాలు గణనీయంగా తగ్గే అవకాశం ఉంది కాబట్టి ఈ విషయాలన్నీ కూడా వాళ్ళతోటి పంచుకోవడం జరిగింది. ఈ సభ కూడా సక్సెస్ అయింది. Thank you very much.